అందరికీ నమస్కారం, Nagababu info ఛానల్కి స్వాగతం.
ఈరోజు మరొక లేటెస్ట్ గ్యాడ్జెట్స్ తోటి మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి నెక్ ఫ్యాన్ అనమాట ఇది. సో ఇది మార్కెట్లో మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి ఈ నెక్ ఫ్యాన్ వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 500 రూపాయలుగా ఉంది. సో మన ప్రైస్ వచ్చేసరికి కేవలం 300 రూపాయల్లోనే మనం సేల్ చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది అంటున్నారు, అన్న ఇది తక్కువ ప్రైస్కి నీకు ఎట్లా అవుతుంది, ఎట్లా ఇస్తాను అంటే, వాస్తవంగా చెప్పాలంటే ఆన్లైన్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రైస్లు కానీ కాంపిటీషన్ కానీ ఆఫర్లు కానీ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఛానల్ ప్రమోషన్ కోసం మన దీన్ని అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం దీన్ని తక్కువ రేటుకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన కస్టమర్స్కి మంచి లేటెస్ట్ గ్యాజెట్స్ ఎక్కువ రేట్లో ఉన్నాయి కొనుక్కోవాలంటే ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలాంటి ట్రెండింగ్ గ్యాజెట్లని అందుబాటు ధరలోకి తీసుకురావడం అనేది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా మనం అమ్మే ప్రొడక్ట్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కలిగినవి తీసుకొచ్చి అమ్మటం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే తక్కువ రేట్ అని చెప్పేసి క్వాలిటీ లేని తీసుకొచ్చి ఏది పడితే అది అమ్మి కస్టమర్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఎందుకంటే ఇది మార్కెట్లో మంచి ట్రెండింగ్లో ఉంది కాబట్టి, దీని ప్రైస్ 500 ఉంది కాబట్టి మనలాంటి విలేజెస్లో ఉండే కస్టమర్స్ కూడా ఎలాంటి కొనుక్కోవాలనుకుంటారా, పని చేస్తావు పని చేయవో అని ఒకవేళ కొంతమంది తెలిసి తెలియక కొనుక్కున్నట్లయితే అవి సరిగా పని చేయకపోవటం, ఆన్లైన్ గ్యాజెట్స్ని నమ్మకపోవటం అయితే జరుగుతుంది. సో మన దగ్గర కొనుక్కునే వాళ్ళకి అలాంటి ఇబ్బంది లేకుండా చాలా తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీ గ్యాజెట్స్ బాగా పనిచేసే వాటిని మనమైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే దీన్ని మనం కొరియర్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది చాలా తక్కువ బడ్జెట్లో మంచి ప్రైస్లో వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉంటే వాట్సాప్ చేయండి, లేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఎలా ఉంటుంది ఏందనేది మీకు చూపిస్తా చూడండి. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే మనకి 3 కలర్స్ లో వస్తుంది. Pink, blue, pink, green, blue, ఇట్లా 3 కలర్స్ లో అయితే ఇది వస్తుంది. X5 leafless hanging neck fan అనమాట. ఈ విధంగా చూసుకుంటే ఇటు ఫంక్షన్స్ ఏ విధంగా పనిచేస్తాయి అనేది ఇక్కడ క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అడ్జస్టబుల్ నెక్ బ్యాండ్, ఇక్కడ మనం దీని ద్వారా మనం మన నెక్ కి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి power off button, fan speed selections కూడా దీన్ని 3 మోడ్స్ లో అయితే ఉంటుంది. దీన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట, ఫ్యాన్ స్పీడ్ కూడా. సో ఈ విధంగా తీసుకుంటే ఎయిర్ వెంట్స్ అనమాట ఇవి. ఇది వచ్చేసరికి ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది దీని ఈ పవర్ కిందనే. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి అయితే మనం చూద్దాం. సో ఇది వచ్చేసరికి వైట్ కలర్ లో ఉంది. ఈ విధంగా అయితే మనకి నెక్ ఫ్యాన్ ఉంటుంది. ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు ఈ విధంగా.
ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం చేసుకుంటే మనకి పైన చల్లటి గాలి అయితే వస్తుంది అనమాట. సో దీన్ని మనం ఆన్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి పవర్ కీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో పవర్ కీ ఆన్ చేయడం అయితే జరిగింది, చూడండి మీరే. సో గాలి అయితే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట మనకి. సో దీన్ని మనం ఈ విధంగా వేసుకుంటే ఇక్కడ నుంచి ఇదంతా కూడా మనకి చల్లటి గాలి అయితే వస్తుంది. సో ఇది మనం కిచెన్ రూమ్ లో వంట చేసే లేడీస్కి కానీ, అదేవిధంగా మనం ఎక్కడైనా ఆఫీస్లో కూర్చొని వర్క్ చేసుకునేటప్పుడు కానీ, జర్నీలో ఉన్నప్పుడు కానీ ఇది చాలా చక్కగా ఉంటుంది. చూస్తానికి కూడా చాలా డిగ్నిటీగా అండ్ ఒక మంచి మోడర్న్ లుక్ అయితే ఉంటుంది. సో ఈ గ్యాజెట్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మన వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి బిజినెస్ అకౌంట్. ఇందులో ఒక కేటలాగ్ అనేది ఉంటుంది. ఈ కేటలాగ్లో మనకు కావాల్సినటువంటి లేటెస్ట్ గ్యాజెట్స్ అన్ని కూడా లిస్ట్ చేయడం అయితే జరిగింది, వాటి ప్రైస్తో సహా. సో మీరు ఒకసారి చెక్ చేసి దీంతో పాటు ఇంకా ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని కూడా పర్చేస్ చేసుకోండి. So thanks for watching this video.